హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Teluginti Shadruchulu. ఈరోజు వీడియోలో రాజ్మా కర్రీని చాలా టేస్టీగా ఎలా తయారు చేయాలో మీకు చేసి చూపిస్తాను. ఈ కర్రీ రైస్కే కాదండి, పులావ్, చపాతీ, రోటీ, పుల్కా ఇలా అన్నింటిలోకి చాలా టేస్టీగా ఉంటుంది. ఎప్పుడు రెగ్యులర్గా చేసుకునేలా ఆలు కూర్మా, చికెన్ కర్రీయే కాకుండా ఇలా పుల్కాలోకి, చపాతీలోకి ఎన్నో పోషకాలతో నిండిన ఈ రాజ్మా కర్రీని ట్రై చేయండి. టేస్ట్ చాలా బాగుంటుంది, అలానే హెల్త్కి హెల్త్ కూడాని. ఇప్పుడు హెల్దీ అండ్ టేస్టీ కర్రీని ఎలా తయారు చేయాలో మీకు చేసి చూపిస్తాను. పదండి, ప్రాసెస్లోకి వెళ్ళిపోతాం. రాజ్మాని ఉడికించుకోవడానికి ముందుగా ఒక కుక్కర్ని తీసుకోండి. ఈ కర్రీ కోసం రాజ్మాని ఎయిట్ అవర్స్ ముందే నానబెట్టుకుని ఉంచుకోవాలి. ఇప్పుడు వీటిని శుభ్రంగా కడిగి ఇలా కుక్కర్లో వేసుకుని ఈ రాజ్మా మునిగేంత వరకు వాటర్ వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత వన్ స్పూన్ ఆయిల్ని వేసుకోండి. అలానే ఒక దాల్చిన చెక్క ముక్క, ఒక ఇలాచి, రెండు లవంగాలను కూడా వేసుకుని ఈ కుక్కర్ని మూత పెట్టి మంటని మీడియం ఫ్లేమ్లోకి పెట్టుకుని ఫైవ్ విజిల్స్ వేయించండి. ఈ రాజ్మా మెత్తగా ఉడికితేనే కర్రీకి చాలా బాగుంటుంది. ఈ రాజ్మా ఉడికేలోపు మనం టమోటాను గ్రైండ్ చేసుకుందాము. దీనికోసం రెండు మీడియం సైజ్ టమోటాలను ఇలా ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. అలానే ఒక ఐదు వెల్లుల్లి రెబ్బలు, ఇంచు అల్లం ముక్క, మసాలా దినుసులను కూడా వేసుకోవాలి. హాఫ్ స్పూన్ ధనియాలు, హాఫ్ స్పూన్ జీలకర్ర, ఒక ఇలాచి, చిన్న దాల్చిన చెక్క ముక్క, ఒక లవంగం, ఒక స్టార్ అనేస ఇవన్నీ వేసుకుని మెత్తని పేస్ట్లా చేసుకోండి. ఈ కర్రీకి టమాటో పేస్ట్ని మెత్తగా చేసుకుంటేనే గ్రేవీ చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు మనం కర్రీని రెడీ చేసుకుందాం. దీనికోసం స్టవ్ మీద ఒక పాన్ పెట్టుకుని త్రీ స్పూన్స్ ఆయిల్ని వేసుకోండి. ఈ కర్రీకి ఆయిల్ కొంచెం ఎక్కువ ఉంటేనే టేస్ట్ బాగుంటుంది. ఈ ఆయిల్ హీట్ అయిన తర్వాత హాఫ్ స్పూన్ జీలకర్రని వేసుకోండి. ఈ జీలకర్ర చిటపట అయిన తర్వాత ఒక మీడియం సైజ్ ఆనియన్ని ఇలా ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. ఇలా వేసుకుని మంటను మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుని ఈ ఆనియన్స్ని వేయించుకోవాలి. ఇలా టూ మినిట్స్ వేయించిన తర్వాత ఇప్పుడు మీ రుచికి సరిపడా సాల్ట్ని వేసుకోండి. నేను వన్ స్పూన్ సాల్ట్ని వేసుకున్నాను. ఇలా వేసుకుని ఖచ్చితంగా ఆనియన్స్ గోల్డెన్ రెడ్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఇలా అయితేనే గ్రేవీ టేస్టీగా ఉంటుంది. ఇలా వేయించుకున్న తర్వాత మనం ముందుగానే గ్రైండ్ చేసి పెట్టుకున్న టమాటో పేస్ట్ని ఈ ఆనియన్స్లోకి వేసుకోవాలి. ఇలా వేసుకొని ఆనియన్స్ అంతటిని ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. ఇప్పుడు ఈ టమాటో పేస్ట్ కూడా నూనె పైకి తేలేంత వరకు వేయించుకోవాలి. కనీసం ఇలా వేగడానికి త్రీ మినిట్స్ టైం పడుతుంది. ఇలా వేయించుకునేటప్పుడు మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని వేయించుకోండి. ఇలా నూనె పైకి తేలిన తర్వాత వన్ స్పూన్ కారము, half spoon Kashmiri red chilli powder వేసుకోవాలి. దీనివల్ల కలర్ కూడా చాలా బాగుంటుంది. ఇలా వేసుకుని అంతా ఒకసారి బాగా వేయించుకున్న తర్వాత ఇప్పుడు మనం ముందుగానే ఉడికించుకున్న రాజ్మాని వేసుకోవాలి. చూసారా, ఇలా మెత్తగా ఉడికితేనే కర్రీకి చాలా టేస్టీగా ఉంటాయి. ఇలా వేసుకుని టమాటో పేస్ట్ అంతా రాజ్మాకి పట్టేలా మిక్స్ చేసుకోవాలి. ఇలా అంతా ఒకసారి కలుపుకున్న తర్వాత ఈ రాజ్మాని కూడా వన్ మినిట్ బాగా వేయించుకోండి. ఇలా రాజ్మాని వేయించేటప్పుడు మంటని లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుని మాత్రమే వేయించండి. ఇలా వేగిన తర్వాత వన్ గ్లాస్ వాటర్ని వేసుకోండి.
ఇలా వేసుకుని కర్రీ అంతా బాగా మిక్స్ చేసుకోండి. ఇప్పుడు ఈ కర్రీకి మూత పెట్టి కనీసం ఫైవ్ టు సిక్స్ మినిట్స్ అయినా ఉడికించుకోవాలి. ఇలా ఉడికించేటప్పుడు మంట మీడియం ఫ్లేమ్లోకి పెట్టుకుని ఉడికించుకోండి. ఫైవ్ మినిట్స్ తర్వాత కర్రీని మూత తీసి చూద్దాము. చూసారా, పర్ఫెక్ట్గా ఉడికిపోయింది కదా. అంతేనండి, అయిపోయింది కర్రీ. చాలా తక్కువ టైంలోనే కర్రీని చేసుకోవచ్చు. మనం ముందుగానే వీటిని నానబెట్టుకుని పెట్టుకుంటే కనీసం ఇరవై నిమిషాల్లో కర్రీ రెడీ అయిపోతుంది. ఇప్పుడు ఇందులో కొంచెం కొత్తిమీరని వేసుకుని అంతా ఒకసారి బాగా మిక్స్ చేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఇప్పుడు ఈ కర్రీని బౌల్లోకి సర్వ్ చేసుకుందాము. ఈ కర్రీని చాలా ఈజీగా అలానే టేస్టీగా ఎలా తయారు చేయాలో చేసి చూపించాను కదా. ఇప్పుడు ఈ కర్రీ మీకు నచ్చితే ఇంట్లో ట్రై చేసి ఎలా కుదిరిందనేది నాకు కామెంట్ బాక్స్లో చెప్పండి. అలానే వీడియోకి ఒక లైక్ చేయండి. నేను చేసే స్పెషల్ రెసిపీస్ అన్నీ మీకు నోటిఫికేషన్గా రావాలంటే తెలుగింటి షడ్రుచులు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.